Champions trophy రెండు వేల ఇరవై ఐదు తుది అంకానికి చేరుకుంది. ఆదివారం భారత్ న్యూజిలాండ్ జట్టు మధ్య దుబాయ్ వేదికగా మ్యాచ్ జరగనుంది. భారత కాలమాన ప్రకారం మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాలకు ప్రారంభం కానుంది. తొలి సెమీఫైనల్లో ఆస్ట్రేలియాను ఓడించి టీమిండియా ఫైనల్ చేరితే, రెండో సెమీస్లో దక్షిణాఫ్రికాను మట్టి కరిపించి కివీస్ ముందడుగు వేసింది. దీంతో ఈ రెండు జట్లు టైటిల్కు ఒక్క అడుగు దూరంలో నిలిచాయి. నిజానికి ప్రపంచ క్రికెట్లో న్యూజిలాండ్ను దురదృష్టమైన జట్టుగా పిలుస్తూ ఉంటారు. చాలా ఐసీసీ టోర్నీలో ఆ జట్టు నాకౌట్ స్టేజ్లోనే ఇంటిబాట పట్టడం అందుకు కారణం. ముఖ్యంగా రెండు వేల పంతొమ్మిది వన్డే ప్రపంచ కప్ ఫైనల్లో ఇంగ్లాండ్ చేతిలో జస్ట్ మిస్లో ఆ జట్టు ఓడిపోయింది. అయినా చాలా ఐసీసీ టోర్నీలో ఆ జట్టు సెమీఫైనల్ వరకు వచ్చింది. ఏ ఒక్కరు ఇద్దరు ప్లేయర్లపైన ఆధారపడకుండా జట్టులోని ఆటగాళ్లంతా సమిష్టిగా రాణించడమే ఆ జట్టు నైజం. ఇక న్యూజిలాండ్ ఇప్పటి వరకు రెండు ఐసీసీ టైటిల్ను సాధించింది. అయితే ఆ రెండు కూడా భారత్ను ఓడించే గెలుచుకోవడం గమనార్హం. రెండు వేల సంవత్సరంలో జరిగిన ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్లోనూ ఆ జట్టు భారత్ను ఓడించింది. ఆ తర్వాత ఇరవై ఒక్క ఏళ్ల విరామం తర్వాత ఆ జట్టు ఖాతాలో మరో ఐసీసీ టైటిల్ వచ్చి చేరింది. అదే ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్. రెండు వేల ఇరవై ఒకటిలో జరిగిన తొలి ప్రపంచ కప్ టెస్ట్ ఛాంపియన్షిప్లో ఫైనల్లోనూ కివీస్ భారత్ను ఓడించింది. మరోవైపు ఐసీసీ టోర్నీలో న్యూజిలాండ్పై కెప్టెన్ రోహిత్ శర్మకు తిరుగులేని రికార్డులు ఉన్నాయి. ఇప్పటి వరకు రోహిత్ సారథ్యంలోని భారత్ జట్టు ఐసీసీ టోర్నీలో కివీస్ చేతిలో ఓడిపోలేదు. ఈ నేపథ్యంలో ఈసారి మ్యాచ్ ఎలా ఉండబోతుందనేది ఆసక్తికరంగా మారింది. ఐసీసీ నాకౌట్ మ్యాచ్ల్లో తేలిపోయే అలవాటు ఉన్న కివీస్ భారత్తో మ్యాచ్ అంటే మాత్రం చెలరేగుతుంది. కానీ ప్రస్తుత టోర్నీలో కివీస్ ఇదివరకే లీగ్ స్టేజ్లో భారత్ చేతిలో ఒక మ్యాచ్ ఓడిపోయింది. గతేడాది టీ ట్వంటీ ప్రపంచ కప్ టైటిల్ గెలిచిన భారత్ న్యూజిలాండ్ను ఓడించి ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ టైటిల్ కైవసం చేసుకోవాలని పట్టుదలతో ఉంది. మరి ఈ మ్యాచ్ను గెలిచి రెండు ఫైనల్ ఓటమిలకు భారత్ ప్రతీకారం తీర్చుకుంటుందా, వరుసగా మూడో ఫైనల్లో భారత్ను న్యూజిలాండ్ ఓడిస్తుందా అనేది తేలాల్సి ఉంది. న్యూజిలాండ్ కెప్టెన్ రోహిత్ శర్మలో ఎవరి పై చెయ్య కానుందనేది ఆదివారం తేలాల్సి ఉంది. ఇన్ఫర్మేషన్ అయితే ఒక లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.